రాజు కవి నాలుగవ తరగతి సాధన సమాధానాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. సాధనా పత్రం ఒకటి. ఒకటి రెండు పద్య భావాలను చదివి అచ్చుతో మొదలైన పదాలు రాయండి. అదే, అయ్యాడు, అధికారం, అందంగా. మూడు నాలుగు పద్య భావాలను చదివి గుణింత పదాలు రాయండి. రాజుగారికి, కవికి, పొగిడేవారు, మాటలు. ఐదు ఆరు పద్య భావాలను చదివి ద్విత్వాక్షర పదాలు రాయండి. యుద్ధాలు, మొత్తాన్ని, అన్నారు, ఎప్పటికీ. ఒకటి రెండు మూడు పద్య భావాలలో ఉన్న సంయుక్తాక్షర పదాలు రాయండి. రాజ్యంలో, కావ్యాలు, రత్నాలతో, కష్టాలతో, కావ్యాలు రాస్తారు, ఆత్మగౌరవం. నాలుగు ఐదు పద్యాల భావాలు రాయండి. నాలుగో పద్యం. రాజుగారు అంటే ప్రజలందరికీ భయం. ఆయన అధికారాన్ని చూసి, ధనాన్ని చూసి ప్రజలు రాజుగారిని పొగిడేవారు. రాజు ధనమిచ్చి సేవకులను నియమించుకున్నాడు. కవి అంటే ప్రజలందరికీ ఇష్టం. ఆయన చెప్పే మాటలు విని, రచనలు చదివి ఎన్నో విషయాలు తెలుసుకునేవారు. అడగకముందే ఆయనకు కావలసిన సహాయం చేసేవారు. ఐదవ పద్యం. రాజుగారు తరచూ యుద్ధాలు చేసేవాడు కనుక ఆయన కత్తి ఎప్పుడూ రక్తాన్ని కురిపించేది. కవిగారి కలం అమృతం వంటి చల్లనైన రచనలు అందించేది. రాజుగారి ప్రపంచ మొత్తాన్ని పరిపాలించాడు. కవిగారి రచనలు చదివినా వారికి ఆనందం, మరణించక పుణ్యఫలం లభించేది. ఈ లోకాన్ని, పైలోకాన్ని కూడా కవి ఏలగలిగాడు. సాధనాపత్రం రెండు. కింది వాక్యాలకు సరైన పద్య పాదాలు రాయండి. ఒక పిల్లవాడు గొప్ప భవనంలో పుట్టాడు. సౌదరాజమందు జన్మించినొక బిడ్డ. రాజును కవి లెక్క పెట్టడు. కవి రాజు గణన చేయడు. గొప్ప కవి కలం అమృతం వర్షిస్తుంది. సుకవి చేతి కలము సుధల గురియు. సుకవి ప్రజల నాలుకల పైన జీవించాడు. సుకవి జీవించే ప్రజల నాలుకల యందు. కింది పేరా చదివి తప్పు ఒప్పులను రాయండి. కౌశికుడు బద్ధకస్తుడు, తప్పు. ధనం న్యాయబద్ధంగా సంపాదించాలి, ఒప్పు. వారికి దారిలో పులి ఎదురయ్యింది, తప్పు. తెలివైన వారికి చచ్చిన ఎలుక పెట్టుబడి చాలు, ఒప్పు. సాధనాపత్రం మూడు. పేరా ఆధారంగా కింది ప్రశ్నలకు సమాధానాలు రాయండి. కౌశికుడు ఎటువంటి వాడు? కౌశికుడు తెలివైన చురుకైన యువకుడు. ధనం ఎలా సంపాదించాలి? ధనం న్యాయబద్ధంగా సంపాదించాలి. స్నేహితులకు ఏం కనిపించింది? స్నేహితులకు దారి పక్కన చచ్చిన ఎలుక కనిపించింది. ధన సంపాదనకు ఎవరు ప్రయత్నించాలి? పేదవారు ధన సంపాదనకు ప్రయత్నించాలి. కథకు పేరు పెట్టండి. ధనం సంపాదించే మార్గాలు. కింది పేరా చదివి ఖాళీలు పూరించండి. రాజభవనంలో పుట్టినవాడు డ్యాష్ అయ్యాడు, రాజు. కవి డ్యాష్లో పుట్టాడు, పూరు గుడిసె. కవిగారు డ్యాష్ డ్యాష్ రచించారు, కథలు, కావ్యాలు. రాజుగారి ఇల్లు డ్యాష్తో నిండి ఉండేది, రత్నాలతో.
సాధనాపత్రం నాలుగు. పేరా ఆధారంగా పదాలను జతపరిచి వాక్యం సొంతంగా రాయండి. రాజభవనం రాజు పుట్టిన స్థలము, పూరుగుడిసె కవి పుట్టిన స్థలము, రాజు అధికారం, కవి కష్టాల ఇల్లు, కలము కావ్యాలు. సొంత వాక్యాలు చూద్దాం. రాజ్యంలోని పెద్ద రాజభవనంలో రాజు జన్మించాడు. పెద్ద రాజ్యంలోని చిన్న పూరుగుడిసెలో కవి పుట్టాడు. రాజ్యంలో రాజుగారు అధికారాన్ని చలాయిస్తాడు. కవిగారి ఇల్లు కష్టాలతో నిండి ఉండేది. కవి కలం అమృతం వంటి కథలు, కావ్యాలు అందించింది. పాఠంలో ఫుల్ స్టాప్కు ముందున్న వాక్యాలు పేరాకు ఒకటి చొప్పున ఐదు రాయండి. ఒకటి, రాజభవనంలో పుట్టిన అతడు పెరిగి రాజయ్యాడు. రెండు, రాజుగారి ఇల్లేమో రత్నాలతో నిండి అందంగా ఉండేది. మూడు, రాజుగారికి అధికారం ఉన్నదని కవికి తెలుసు. నాలుగు, కవి అంటే ప్రజలందరికీ ఎంతో ఇష్టం. రాజుగారి ప్రపంచం మొత్తాన్ని పరిపాలించాడు. సాధనాపత్రం ఐదు. కింది పేరా చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. పేరా చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఈ కథలో పాత్రలు ఏవి? మహారాజు, భగవంతుడు, ప్రజలు, కవి, సభికులు. కథకు పేరు పెట్టండి. తెలివైన నిర్ణయం. సభలో ఉన్నవారి సమాధానం ఏమిటి? సభలో ఉన్నవారు ధనం కోరుకుంటే తమను తెలివి లేనివారని, ఆశపోతులని అనుకుంటారని భయపడి జ్ఞానపాత్ర కావాలని సమాధానం చెప్పారు. ఎవరు తెలివి తక్కువ వారు? సభలో తమ కోరిక స్పష్టంగా చెప్పడానికి భయపడిన వారు తెలివి తక్కువ వారు. తప్పు ఒప్పులను గుర్తించండి. భగవంతుని చేతిలో ఫలాలతో నిండిన పాత్ర ఉంది. తప్పు. రాజుగారు రామకృష్ణను మాత్రం ప్రశ్నించారు. తప్పు. ధనం కోరుకుంటే ఆశపోతులు అనుకుంటారు. తప్పు. సభలోని వారు రామకృష్ణ చూసి నవ్వారు. ఒప్పు. సాధనాపత్రం ఆరు. పదం చివర ర, మ, వ, రం వచ్చేలా రెండేసి పదాలు రాయండి. ర కుమార పదర, మ చీమ ఎడమ, వ పడవ నావ, రం కారం అకారం. తే లు గు పదం మొదట తే, మధ్యలో లు, చివర గు వచ్చేలా రెండేసి పదాలు రాయండి. తెగువ తెలుపు, గెలుపు మలుపు, పెరుగు పురుగు. కింది పట్టికలో రాజుకి కవికి ఉపయోగపడే వస్తువుల జాబితా రాయండి. రాజుకి కిరీటం, సింహాసనం, రథం, గద, విల్లు. కవికి కాగితం, పుస్తకం, గ్రంథాలు, సిర, ఘంటం. సాధనాపత్రం ఏడు. ఇచ్చిన పదానికి అర్థం రాసి సొంత వాక్యంలో రాయండి. శతము అంటే నూరు లేదా వంద. కవులు తమ కలంతో వందల కొలది రచనలు, కావ్యాలు రచించారు. రుచిమయం కాంతితో నిండినది. రాజుగారి రాజమందిరం రత్నాల కాంతులతో నిండి అందంగా ఉంది. స్తుతింతురు పొగుడుతారు. రాజు అధికారాన్ని, ధనం చూసి ప్రజలు పొగుడుతారు.
రాసిన అక్షరాలతో ఈ పాఠంలోని కొన్ని పదాలకు అర్థాలు రాయండి. పూరుగుడిసె రాళ్ళమయం, ప్రబలిరి పెరిగిరి, సుకవి మంచి కవి, ధనమయం ధనం నిండిన, శతము వంద. ఇవి అర్థాలు. కింది అక్షరాలతో మొదలయ్యే రెండేసి పదాలు రాయండి. జూతో జున్ను జుట్టు, క కథ కవిత, వి వినయం విషయం, ద దవడ దరువు, రు రుణం రుజువు. సాధనాపత్రం ఎనిమిది. బహువచనాలు రాయండి, ఏకవచనాలు రాయండి. బహువచనాలు: రాజ్యం రాజ్యాలు, భవనం భవనాలు, గుడిసె గుడిసెలు, రాజు రాజులు, కవి కవులు, కథ కథలు, రత్నం రత్నాలు, కష్టం కష్టాలు. ఏకవచనాలు: అధికారి అధికారులు, సేవకుడు సేవకులు, మాట మాటలు, రచన రచనలు, యుద్ధం యుద్ధాలు, కత్తి కత్తులు, కలం కలాలు, లోకం లోకాలు. ఇవి ఏకవచనాలు. కింది పదాలకు వ్యతిరేక పదాలు రాయండి. కష్టం సుఖం, తెలుసు తెలియదు, ఇష్టం అయిష్టం, అమృతం విషం, చల్లని వెచ్చని, పుణ్యం పాపం. సాధనాపత్రం తొమ్మిది. కింది ప్రశ్నకు జవాబులు రాయండి. ప్రజలు రాజును ఎలా గౌరవిస్తారు? రాజుగారంటే ప్రజలందరికీ భయం. ఆ భయంతో రాజుగారిని గౌరవించేవారు. అంతేకాక రాజు అధికారాన్ని ధనాన్ని చూసి కూడా ప్రజలు రాజును గౌరవించేవారు. కవిని ప్రజలు ఎలా గౌరవిస్తారు? కవి అంటే ప్రజలందరికీ ఎంతో ఇష్టం. కవి చెప్పే మాటలు రచనలు చదివారు. అడగకముందే కవిగారికి ఎంతో సహాయం చేసి గౌరవించేవారు. మూడు. పూరుగుడిసెలో పుట్టినవారు ఏమయ్యాడు? పూరుగుడిసెలో పుట్టినవాడు బాగా చదువుకొని కవి అయ్యాడు. రాజు ఏం చేస్తాడు? రాజు అధికారం చలాయిస్తాడు. కవి ఏం చేస్తాడు? కవి తన కలంతో ఎన్నో గొప్ప కథలు కావ్యాలు రచిస్తాడు. రాజు మరణిస్తే ఏం జరుగుతుంది? రాజు మరణిస్తే ఆకాశంలో ఒక నక్షత్రం రాలిపోతుంది. కవి మరణిస్తే ఏం జరుగుతుంది? కవి మరణిస్తే ఒక నక్షత్రం ఆకాశంలోకి వెళ్ళి ధృవతారలా ప్రకాశిస్తుంది. సాధనాపత్రం పది. రాజు చేతికత్తి ఏం కురిపిస్తుంది? రాజు చేతికత్తి ఎప్పుడు రక్తాన్ని కురిపిస్తుంది. కవి చేతి కలం ఏం కురిపిస్తుంది? కవి చేతి కలం అమృతం వంటి చల్లనైన రచనలు కురిపిస్తుంది. రాజు ఎక్కడ జీవిస్తాడో? రాజు తన గుర్తుగా చెక్కించిన రాతి విగ్రహాల యందు కొంతకాలం జీవిస్తాడు. కవి ఎక్కడ జీవిస్తాడు? కవి తాను రాసిన పద్యాలు రచనల ద్వారా ప్రజల నాలుకపై ఎల్లప్పుడూ జీవిస్తాడు.
రాజు గొప్పవాడా, కవి గొప్పవాడా? ఎందుకు? కవి గొప్పవాడు. ఎందుకనగా రాజు ఒక పెద్ద రాజభవనంలో జన్మిస్తాడు. కవి ఒక పూరు గుడిసెలో జన్మిస్తాడు. రాజు అధికారం చెలాయిస్తాడు, కవి రచనలు చేస్తాడు. రాజు అంటే అందరికీ భయం, కానీ కవి అంటే అందరికీ చాలా ఇష్టం. రాజు మరణిస్తే ఒక తార రాలిపోతుంది. కవి మరణిస్తే ఒక తార పైకి వెళ్ళి ప్రకాశిస్తుంది. రాజు విగ్రహాల్లో మాత్రమే జీవిస్తాడు. కవి తన రచనల ద్వారా ఎల్లప్పుడూ ప్రజల నాలుకపై జీవిస్తాడు. అందుచేత రాజు కంటే కవి గొప్పవాడు. రాజుకి కవికి గల తేడాలను పట్టికలో రాయండి. రాజు రాజుగారిల్లు రత్నాలతో నిండి ఉండేది. రాజుగారంటే ప్రజలకు భయం. రాజు చేతిలో కత్తి రక్తాన్ని కురిపిస్తుంది. రాజు మరణిస్తే ఒక తార రాలిపోతుంది. రాజు రాతి విగ్రహాల్లో కొంతకాలం జీవిస్తాడు. కవి గురించి. కవి పూరుగుడిసెలో పుట్టాడు. కవి ఎన్నో గొప్ప కథలు కావ్యాలు రచిస్తాడు. కవి ఇల్లు కష్టాలతో నిండి ఉండేది. కవి అంటే ప్రజలకు ఎంతో ఇష్టం. కవి మరణిస్తే ఆకాశంలో తారల పైకెళ్ళి ధృవతారలా ప్రకాశిస్తుంది. సాధనాపత్రం పదకొండు. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. విద్యార్థి రచయితల మధ్య సంభాషణ చూద్దాం. విద్యార్థి: కవిగారు, మీరు ఎలాంటి అంశాలపై రచనలు చేస్తారు? రచయిత: నేను వ్యక్తిత్వ వికాసంపై రచనలు చేస్తాను. విద్యార్థి: వ్యక్తిత్వ వికాసం అంటే ఏమిటి? రచయిత: మనిషి వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడం, తన సామర్థ్యాలను మెరుగుపరుచుకోవడం. విద్యార్థి: విద్యార్థులు వ్యక్తిగత వికాసాన్ని ఎలా పెంపొందించుకోవాలి? రచయిత: క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం కలిగి ఉండడం, మంచి పుస్తకాలు చదవడం. కింది ఉదాహరణ ఆధారంగా ప్రశ్నలు, జవాబులు వంటి వాటిని సొంతంగా రాయండి. ఇలాగే కలం గురించి చూద్దాం. కలం కలం ఎక్కడుంటావు? సుకవి చేతిలో ఉంటాను. చేతిలో ఉండి ఏం చేస్తావు? రచనలు చేయడంలో కవికి ఉపయోగపడతాను. సాధనాపత్రం పన్నెండు. కింది భాషా భాగాలకు పాఠం నుండి ఉదాహరణలు ఇవ్వండి. నామవాచకం రాజు, కవి, కత్తి, కాలం, రవి. సర్వనామం నీకు, అది, అతడు, ఆయన, వారు. విశేషణం గొప్ప, పెద్ద, అందంగా, బాగా, ఆనందం. క్రియ రచించారు, పాలించాడు, పొగిడేవారు, చలాయించేవారు. కింది నామవాచకం శ్రీలక్ష్మి, మామిడి పండు, ఆవు, అడవి, చేప, మహాభారతం, చెట్టు, గంగానది. సర్వనామం అతడు, ఆమె, అది, ఇది, వారు, ఇతడు, వాడు, అవి, ఇవి. క్రియ చదవడం, పాడడం, తినడం, ఎగరడం, పరిగెత్తడం, చూడడం, నవ్వడం, ఎక్కడ, రాయడం. విశేషణం వేగంగా, అందంగా, తియ్యగా, పొట్టి, ఎత్తు, లావు, మంచి, చెడు, ఎరుపు. అవ్యయం ఔరా, ఆహా, ఓహో, అయ్యో, అకట, బలిరా, శబాస్, అక్కడ, ఇక్కడ. మా యొక్క ఈ యొక్క ప్రయత్నం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you.